రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ప్రెస్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు కామిని వనిత ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు నిన్న మీరు కరీంనగర్ లో పున్న ప్రభాకరణ గురించి చేసిన అనుచిత వాక్యాలు ఎలా ఉన్నాయని అంటే ఒక రకంగా సిగ్గుచేటు లాగా ఉంది మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటే పున్న ప్రభాకర్ గారు గంగల కమలాకర్ గారి దగ్గర ఐదు కోట్ల రూపాయలు తీసుకొని ఉస్నాబాద్ పారిపోయిందని మీరు అంటున్నారు కదా మరి మీ నియోజకవర్గం ఎక్కడ మీ పుట్టునీరు ఎక్కడ మరి ఎవరి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు తీసుకొని ఎవరికి లాలుచీపడి కేటీఆర్కి వెళ్ళిపోయాడని మీరు శిక్షలకు వచ్చారు మరి ఎవరి దగ్గర లాలుచిపడ్డారు మేము అనలేమా అండి మీరు ఒక చదువుకున్న వ్యక్తి మంచి ఎడ్యుకేటెడ్ ఫస్ట్ జర్నలిస్ట్ అన్ని ఆలోచించి నిదానంగా మీరు ఆలోచించి మాట్లాడారు మీరంటే మేము కూడా అనొచ్చు కానీ దానికి ఒక ఆధారం అనేది ఉండాలి మీరు మీరు మాట్లాడుతున్నారు కదా మేము తప్పు చేసినప్పుడు మీరు చెప్పండి మీరు మీరు ఎవరి దగ్గర లాలోచిపడ్డారో మీరు చెప్పండి చెప్తే మీకు కూడా సమాధానం చెప్తాం కదా మీ మీ దగ్గర ఆలోచిపడ్డారు అనేది ప్రతి దానికి ఆధారం అనేది ఒకటి ఉండాలి అట్లనే మీరు కాంగ్రెస్ పార్టీ స్కామ్ల పార్టీ అంటారు కదా కాంగ్రెస్ పార్టీ స్కామ్ల పార్టీ కాదు నూట ముప్పై సంవత్సరాలకు సుదీర్ఘ చరిత్ర కలిగిన పార్టీ కాంగ్రెస్ పార్టీ స్కామ్ల పార్టీ అయినట్టయితే ప్రజలు ఇన్ని రోజులు ఎందుకు ఆదరించే వాళ్ళు మీరు వచ్చి కేవలం పది సంవత్సరాలు అయింది అంతేనా కాదు మరి స్కామ్ల పార్టీ మీరు ఎట్లా చూసేస్తారు ఒకటి చెప్తున్నా మీరు చదువుకున్న స్కూలు మీరు తాగుతున్న మంచినీళ్ళు ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది విన్నారా ప్రతి ఊరికి రోడ్ వేసింది కాంగ్రెస్ పార్టీ క ఊరికి కరెంట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ దీన్ని బట్టి స్కామ్ల పార్టీ ఏ స్కీముల పార్టీ మీరే చెప్పాలి ఒకటి చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ స్కీముల పార్టీ ప్రతి పేదవాది పక్షాల కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది వాళ్ళకి సహాయం చేస్తుంది ఇంకొకసారి పున్నం ప్రభాకర్ గురించి కానీ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ మీరు ఇట్లా అనిశ్చిత వ్యాఖ్యలు చేసినట్టయితే కబర్దార్ బాగుండదు నమస్కారం నిన్నటి రోజున కరీంనగర్ జిల్లాలో రాణి రుద్రమాదేవి గారు మా పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడడం జరిగింది ఐదు కోట్ల రూపాయలు గంగుల కమలాకర్ దగ్గర తీసుకొని ఉస్నాబాద్ పారిపోయిన్నారు అని అంటున్నారు కదా రుద్రమాదేవి గారు మీ నియోజకవర్గం నుండి పదహారు కోట్ల రూపాయలు బ్యాంకు ఎగనామం పెట్టి అక్కడ నెట్టేస్తే ఇక్కడ రావడం జరిగింది మీరు మీరు ఎవరి దగ్గర ఇంత వసూలు చేసారు మీరు పోటీ చేయడానికి మీరు పోటీ చేయడానికి ప్రతి ఒక్కరి దగ్గర వసూలు చేసేరు మా దగ్గర ప్రూఫ్ ఉంది మేము చూపిస్తాం మీకు మీరు ఒక జర్నలిస్ట్ అయి ఉండి జర్నలిస్టుల దగ్గర ఎవరి దగ్గర ఎన్ని కోట్ల రూపాయలు వసూలు చేసారు అది కూడా రుజువు ఉంది మీరు మా పొన్నం ప్రభాకర్ అన్న గారి గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు మా పొన్నం ప్రభాకర్ అన్న ఒక ఎంపీ అభ్యర్థి అయి ఉండి మంత్రిగా కూడా చేసిరు తనకు ఏ ఊరు వెళ్ళినా ఎక్కడ నియోజకవర్గం వెళ్ళినా తను పోటీ చేసే అవకాశం ఉంటుంది ఎందుకంటే తను అలా పని ప్రజల్లో చొచ్చుకొని పోయి ప్రతి ఒక్కరి దగ్గర ఓట్లు అడిగి ప్రతి ఒక్కరు పొన్న ప్రభాకర్ అన్న చిన్న పిల్లల దగ్గర నుండి అడిగినా కూడా పొన్న ప్రభాకర్ అన్న గురించి తెలుసు మీరు రుద్రమాదేవి గారు ఇప్పుడు వచ్చిర్రు మీరు మొన్న ఎలక్షన్లో వచ్చిర్రు పోటీ చేసారు మీరు ఎవరికైనా సిరిసిల్లా నియోజకవర్గంలో ఎవరికైనా తెలుసా మీరు చిన్నగా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం స్కూళ్ళు కట్టించింది ప్రాజెక్టులు కట్టించింది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి పేదలకు అండగా ఉండే ప్రభుత్వం మీరు తెలంగాణ పార్టీ తెలంగాణ పార్టీ పెడితే దాంట్లో అధ్యక్షురాలుగా చేరి వాళ్ళను మోసం చేసి వాళ్ళ ఆస్తులు మొత్తం రాయించుకున్నారు మీరు దానికి కూడా రుజువు ఉంది మేము దానికి కూడా రుజువు ఉంచడానికి రెడీగా ఉన్నాం రుద్రమ్మాదేవి గారు కబర్దా ఇంకోసారి మా పున్నం ప్రభాకర్ అన్న గురించే కానీ మా నియోజకవర్గం గురించే కానీ మాట్లాడితే బాగుండదు మీకేంటంటే బండి సంజయ్ గారి గురించి ఏం చేసిర్రు అభివృద్ధి ఎంపీ అభ్యర్థి ఐదు ఏళ్ళు చేసిర్రు ఏం అభివృద్ధి చేసిర్రు ఏమన్నా ఫండ్ తీసుకొచ్చిర్రా సిరిసిరాకి సిరిసిల్లా జిల్లాకే కానీ కరీంనగర్ జిల్లా మొత్తంకి కలిపి ఏమైనా ఫండ్ తీసుకొచ్చిర్రా ఏమైనా ఏం అభివృద్ధి చేసిర్రు ఏ అభివృద్ధి కూడా చేయలేదు మా పొన్నం ప్రభాకర్ ఉన్నప్పుడే ప్రతి ఒక్క అభివృద్ధి చేసిర్రు అప్పుడు ఏదో స్కూల్స్ గురించే కానీ హాస్పిటల్లే కానీ కార్మికుల కోసం హాస్పిటల్సే కానీ ప్రతి ఒక్కటి మా పొన్నం ప్రభాకర్ అన్ననే తీసుకొచ్చిర్రు బ్రహ్మన్నం ప్రభాకర్ అన్న గురించి మాట్లాడితే ఇంకోసారి బాగుంటుంది రుద్రమ్మాదేవి గారు మీరు మాట్లాడే మాటలు మహిళా లోకానికి చాలా సిగ్గుచేటగా అనిపిస్తుంది ఈసారి మా ఎంపీ అభ్యర్థి అయిన విల్చాల రాజేంద్రరావు గారి గెలుస్తున్నారు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వానికే ఓటేస్తాం మాకు ఈ పదేళ్ళు ఈ బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం ఉండి కూడా మాకు ఏమీ లబ్ధి పొందలేదు మాకు ఏది కూడా కాలేదు మొన్న నేతన్నలు చనిపోతే కూడా మీరు వచ్చి డబ్బులు ఇచ్చిపోయినారు అంతే కానీ వాళ్ళకు పింఛింగ్ కూడా రాలేదు మా ఇంట్లో వికలాంగులు ఉన్నారు వికలాంగులకు వాళ్ళకు డబ్బు లేదు ఒక్క రేషన్ కార్డు ఇచ్చిన మొకాన కూడా ఓలేదు అంత్యోదయ కార్డులు ఉండే మన సిరిసిల్లాలో పన్నెండు వేల అంత్యోద కార్డులు ఉండే పన్నెండు వేల అంత్యోదయ కార్డులో వరకు ఉన్నాయి ఒక వెయ్యి పన్నెండు వందల అంత్యోద కార్డులు ఉన్నాయి మిగతా అంత్యోద కార్డులు ప్రతి ఒక్కటి మీరే తీసేసారు కేంద్రం నుంచి ఏ ఒక్క నిధులు కూడా మన సిరిసిల్లా జిల్లాకు రాలేదు అభివృద్ధి అనేది చెందలేదు ఇంకోసారి మీరు మాట్లాడితే బాగుండదు రుద్రమాదేవి గారు